అసలైన సువర్ణ వర్తక సంఘం మాదేనని, తాను ఎన్నికల ద్వారా రిజిస్టర్ బాడీలో ఎన్నికయ్యానని శ్రీ సువర్ణ వర్తక సంఘం అధ్యక్షుడు కడియాల శ్రీనివాస్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా స్థానిక నల్లమందు సందులో ఉన్న రాజేశ్వరి జ్యువెలరీస్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కడియాల శ్రీనివాస్ మాట్లాడుతూ, తాను జమా ఖర్చులు చెప్పడం లేదని ఆరోపిస్తున్న శ్రీహరి సంఘం యొక్క బైలా చూసుకుంటే అన్ని వాస్తవాలు తెలుస్తాయని అన్నారు. లెక్కలు కోశాధికారి చెబుతారని, రికార్డులు సెక్రటరీ వద్ద ఉన్నాయని, ఈ విషయం కూడా వారికి తెలియకపోవడం దారుణమని అన్నారు. వర్తకులను భయపెట్టి వారు బంగారు వ్యాపారం చేసుకోపోయినా సంఘంలో సభ్యులంటూ సమావేశంలో కూర్చోబెడుతున్నారని విమర్శించారు. ఈ మీడియా సమావేశంలో కడియాల వరబాబు, పలువురు వక్తలు పాల్గొన్నారు.
ఈ మధ్యకాలంలో కొంతకాలంగా రాజమండ్రి సువర్ణ సంఘం నుంచి జరుగుతున్న ఈ సమస్యలన్నిటికీ ఒక పరిష్కారం వచ్చే వరకు కూడా ఈ మీడియా సమావేశాలు యూట్యూబ్లో మాట్లాడడం జరుగుతుందని చెప్తూ, మొన్న ఎవరైతే ఈ ఫేక్ సంఘం నడుపుతూ కొంతమంది కొంతమంది ప్రెస్ మీట్ పెట్టారో వారు వాళ్ళందరికీ కూడా ఇప్పుడు సమాధానం చెప్పడం జరుగుతుంది. రెండు వేల పదిహేనులో రెండు వేల పదిహేనులో నాకు ఎలక్షన్ జరిగినప్పుడు నాకు కొంతమంది సపోర్ట్ చేసిన వాళ్ళు నెగ్గామంటున్నారు. నాకు వర్తకులందరూ సపోర్ట్ చేశారు. కొంతమంది పేర్లు చెప్పడం జరిగింది, శంకర్రావు గారని అలాంటి వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేశారని. నాకు నా అంతటిగా నేనే తిరిగి నా వర్తకుల్ని నేను ఓటు అడగడం జరిగింది. ఆ రోజుల్లో మా గురించి వన్ షాట్ టూ బర్డ్స్ అనుకొని నన్ను కాంతాపాటిలకి వైరం వచ్చి వైరం తీసుకొచ్చి ఆ సంఘానికి ఎలక్షన్ తీసుకురావడం జరిగింది. దాని మీద విజయం నేనే సాధించాను. విజయం సాధించిన తర్వాత రెండు వేల పదహారులో సౌర సంఘానికి రిజిస్టర్ చేయించుకోవడం జరిగింది. ఈ రిజిస్టర్ చేసిన తర్వాత రిజిస్టర్ చేసిన తర్వాత మొత్తం మా కమిటీ అంతా కూడా ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి వేసుకోవడం జరుగుతుంది. ఈ మధ్యన ఈ ఫేక్ సంఘం పేరు చెప్పుకుంటూ అడపారి వాడు చాలా డబ్బులు వసూలు చేయడం జరిగింది. డబ్బులు వసూలు చేస్తూ ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తూ సంఘానికి ఖర్చులు సమాధానం చెప్పకుండా ఇలాంటి వ్యవహారాలను చేస్తూ దాని మీద మేము ధ్వజమెత్తడం స్టార్ట్ చేసాం. అది సంఘం కూడా తొంభై రెండు సంవత్సరాలు అయ్యింది. తొంభై రెండు సంవత్సరాల్లో ఈయన అప్పుడు పుట్టి ఉంటాడు అంటున్నారు. మరి ఆయన భూమి పుట్టక ముందు పుట్టి ఉంటాడు. తొంభై రెండు సంవత్సరాల్లో ఎవడు పడతాడు? నేను పుట్టింది అరవై ఐదులో పుట్టాను. నేను వచ్చేటప్పటికి అసలు ఇతను ఎక్కడ ఉన్నాడు అన్నది కూడా తెలుసుకోవాలి ఈ సంఘంలోకి నేను వచ్చేటప్పటికి. అలాగే మేము మూడు తరాల నుంచి మా పెద్దనాన్నగారు కానీ, మా అన్నయ్య గారు వరబాబు గారు కానీ, నేను కానీ ప్రెసిడెంట్గా చేస్తూ, వైస్ ప్రెసిడెంట్గా చేస్తూ, జిల్లాలో చేస్తూ, ఇప్పుడు రాష్ట్రంలో వైస్ ప్రెసిడెంట్గా వరబాబు గారు చేస్తున్నారు. కనుక మాకు ఈ సంఘానికి మాకు అనుబంధం గట్టిగానే ఉంది. కానీ ఈ మధ్యన మొన్న సంఘం గురించి ఏం చెప్పాడంటే ఆయన, ప్రెసిడెంట్గా ఉంటూ ఆయన సంఘం జమా ఖర్చులు చెప్పట్లేదు. జమా జమా ఖర్చులు చెప్పకుండా బైలాలు కూడా ఆయన దగ్గరే పెట్టుకున్నాడని చెప్పడం జరిగింది. సంఘం బైలాలు సెక్రటరీ దగ్గర ఉంటాయి, ప్రెసిడెంట్ పనిచేస్తాడు, ట్రెజరర్ దగ్గర డబ్బు ఉంటుంది. అదే కంటిన్యూ అవుతుంది ప్రతిసారి కూడా. ప్రెసిడెంట్ దగ్గర డబ్బు ఉండదు, అది తెలుసుకోమని చెప్పాలండి. డబ్బు ట్రెజరర్ దగ్గర ఉంటుంది. ప్రెసిడెంట్ అన్నవాడు పని చేయడానికే, సెక్రటరీ అకౌంట్లు అవి చూసుకుంటాడు, జరిగినన్ని చూసుకొని లావాదేవీలన్నీ కూడా ట్రెజరర్కి అప్పచెప్పడం జరుగుతుంది. ఈ సంఘం సొమ్ము ప్రెసిడెంట్ ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఈ ప్రభాకర్ గారు చెప్తూ రెండు సంఘాలని చెప్పడం జరిగింది. రెండు సంఘాలు కాదండి, సువర్ణ వర్తక సంఘమే. సువర్ణ వర్తక సంఘం సంఘం ద్వారా నడపడుతుంది కళ్యాణ మండపం. ఆయన ఏం చెప్పారంటే సువర్ణవర్తక సంఘం, సువర్ణవర్తక కళ్యాణ మండపం సంఘం, రెండు సంఘాలు ఉంటాయంటారు. కాదండి, సువర్ణవర్తక సంఘానికి ప్రెసిడెంట్, సెక్రటరీ కొంతమందిని ఎంగేజ్ చేసిన తర్వాత ఇంకా కొంతమంది పెద్దలు, ఈ ఆశావాహులు వీళ్ళంతా కూడా వంటతోటి ఏం చేస్తారంటే దానికి కూడా ఒక కమిటీ కింద ఏర్పాటు చేసి దాని ఒక బాగోగులు చూసుకుంటూ దానికి ఒక ట్రెజరర్ని పెట్టుకొని, దానికి ఒక ప్రెసిడెంట్ పెట్టుకొని, దానికి ఒక సెక్రటరీని పెట్టుకొని కంటిన్యూ చేస్తున్నారండి. అంతే తప్ప రెండు సంఘాలు ఏం కాదండి. బైలా చూసి నేర్చుకోమనండి. బైలాలో అన్ని పొందుపరచడం జరిగింది. మేము చేసిన రిజిస్ట్రేషన్లో కూడా బైలాలో పొందుపరచడం జరిగింది. కాబట్టి దాన్ని చూసి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. అయితే ఈ అడపాహరి అనేవాడు ఏం చెప్తున్నాడు, మోసం చేస్తారు, డబ్బు పోయింది ఇవన్నీ చెప్పుకుంటూ వస్తున్నాడు. వీళ్ళు చేసే జమలు ఖర్చులు ఏం చెప్తున్నాడంటే రూపాయి అయినా చెప్పడట, మూడున్నర కోట్లైనా చెప్పడట. ఈ అడపాహరి నిస్సిగ్గుగా మీడియా ముందు మేము లెక్కలు చెప్పమంటే ఆ పక్కన ఉన్న వెస్టాబాబుజీ నవ్వుతున్నాడు. సిగ్గు ఉండాలి నవ్వడానికి, తప్పని చెప్పాలి. లెక్కలు ఎవరు అడిగినా సరే ఆడిటింగ్ అయ్యింది మాకు, ఇదిగో దీని జమలు ఎంత, దీని ఖర్చులు ఎంత అని ఓపెన్గా శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. ఆ చేయడం మానేసి ఇతను చెప్పడం, అతను నవ్వడం. సంఘం అంటే అంత లోకుగా ఉంది వాళ్ళకి. ఎవరి మీద పడితే ఆ అవాకులు చవాకులు పేరడం. సిగ్గు ఉండాలండి. మనం ఏదైనా మాట్లాడుతున్నామంటే ఇంత వయసు వచ్చాక ఏం చేస్తున్నావు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటావు, భరతరామ్తో తిరుగుతావు, తిరిగి టీడీపీకి నువ్వు సపోర్ట్ చేసుకుంటూ పోతావు. భరతరామ్ అన్నంతసేపు భరతరామ్ పేరు చెప్పుకొని దందాలు చేసావు. మొత్తం ఎవరి ఇళ్ళు కట్టడం లేదు, స్లాబులు పడగొట్టి ఇచ్చేవాడు. అయిపోయింది అక్కడికి. అది అయిపోగానే వాసు గారు వెంటనే వాసు గారి దగ్గరికి ఏ సత్యమ్మ అన్నవాడితో పెట్టుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ మొదలుకు వచ్చేసి ఇది సంఘం మాది.